ఇదేం అరాచకం, ఇదెక్కడి దుర్మార్గం? ఫోన్లు వినడం, కాల్ డేటా సేకరించడం, ఎదుటి వాళ్లు గుట్టు తెలుసుకోవడం, అనుకూలంగా మార్చుకోవడం గత సర్కారు ఇదే చేసిందా? ఫోన్ ట్యాపింగ్ కేసులో రాష్ట్ర ప్రభుత్వం దాఖలు చేసిన అఫిడవిట్లో ఏముంది? ఫోన్ ట్యాపింగ్ కేసు ఏ దిశలో వెళుతోంది? ఈ అంశంపైనే స్పెషల్ డ్రైవ్ చూద్దాం. ఎంత అరాచకం, ఎంత దుర్మార్గం! ఎవరి ఫోన్లను వదలలేదు, అందరి మాటలు విన్నారు, అందరి గుట్టు తెలుసుకోవాలనుకున్నారు. వ్యక్తిగతం లేదు, ప్రైవసీ లేదు, జస్ట్ అరాచకం అంతే. చట్టాలను అతిక్రమించారు, అధికారం ఉంది కదా అని అడ్డగోలుగా వ్యవహరించారు. తెలంగాణలో 10 ఏళ్లుగా kcr సర్కారు చేసింది ఇదేనా? ఫోన్ ట్యాపింగ్ కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం దాఖలు చేసిన కౌంటర్ అఫిడవిట్ చూస్తే గత ప్రభుత్వం ఎంత దుర్మార్గంగా వ్యవహరించిందో అర్థమవుతుంది. ఇందులో పలు ఆసక్తికరమైన అంశాలు వెలుగులోకి వచ్చాయి. దీంతో ట్యాపింగ్ కేసు మరోసారి తెలంగాణ రాజకీయాల్లో చర్చనీయాంశమవుతోంది. అసలు ఈ కేసు ఏ దిశగా సాగుతోంది, ఎప్పటికి తేలుతుంది? రాష్ట్ర ప్రభుత్వ అఫిడవిట్లో ఉన్న సంచలనాలేంటి? దేశ భద్రత కోసం నిఘా సంస్థలు ఫోన్లు ట్యాప్ చేస్తాయి. కానీ ఇక్కడ సొంత ప్రయోజనాలు, కాసుల కోసం కక్కుర్తి, అధికారం నిలబెట్టుకోవడం కోసం ఆరాటం, ప్రత్యర్థుల్ని ఎలాగైనా దెబ్బతీయాలనే కుట్ర, ఇవే లక్ష్యాలు. వీటి కోసమే ఫోన్ ట్యాపింగ్ చేశారు. ఎదుటి వాళ్ళు ఏం చేస్తున్నారో తెలుసుకోవడం, అవకాశం వచ్చినప్పుడు బ్లాక్మెయిళ్లు, కేసులతో బెదిరించడం గత ప్రభుత్వం చేసింది ఇదే అని ఇప్పుడు బయటపడుతోంది. మరోపక్క ఫోన్ ట్యాపింగ్ కు ఆదేశించే అధికారం రాష్ట్ర ప్రభుత్వాలకే ఉందని కేంద్ర ప్రభుత్వం హైకోర్టుకు నివేదించింది. ఇది పూర్తిగా రాష్ట్రాల పరిధిలోని అంశమని స్పష్టం చేసింది. రాష్ట్రంలో ఫోన్ ట్యాపింగ్ జరిగిందని, హైకోర్టు న్యాయమూర్తి ఫోన్ కూడా ట్యాపింగ్ జరిగిందంటూ పత్రికల్లో వచ్చిన వార్తలను హైకోర్టు సుమోటోగా పరిగణించింది. దీనిపై హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అలోక్ అరాధే, జస్టిస్ వినోద్ కుమార్లతో కూడిన ధర్మాసనం విచారణ చేపట్టింది. ఈ వ్యవహారంలో రాష్ట్ర ప్రభుత్వం కౌంటర్ పిటిషన్ దాఖలు చేసింది.
ప్రజాస్వామ్య వ్యవస్థ మూలాలు దెబ్బతీసేలా ఫోన్ ట్యాపింగ్ జరిగింది. దీని ప్రభావం సమాజంపై తీవ్రంగా ఉండే ప్రభావం ఉంది. కేసు దర్యాప్తు ఎలాంటి పక్షపాతం లేకుండా చట్టానికి లోబడి జరిగితే తప్ప నిజాలు బయటికి రావు. అయితే ఇప్పటికే ఛార్జ్షీట్ దాఖలైంది. దీంతో వెలుగులోకి వస్తున్న కొత్త అంశాలపై ఆధారాలు సేకరించేందుకు, తదుపరి దర్యాప్తు కొనసాగించేందుకు ట్రయల్ కోర్టు అనుమతి తీసుకున్నట్లుగా ప్రభుత్వం తెలిపింది. ట్యాపింగ్ కేసు తదుపరి విచారణ ఈ నెల 23న జరగనుంది. ఎంత అరాచకం ఇది, ఎంత దుర్మార్గం! ఎవరి ఫోన్లను వదలలేదు, అందరి మాటలు విన్నారు, అందరి గుట్టు తెలుసుకోవాలనుకున్నారు. వ్యక్తిగతం లేదు, ప్రైవసీ లేదు, జస్ట్ అరాచకం అంతే. చట్టాలను అతిక్రమించారు, అధికారం ఉంది కదా అని అడ్డగోలుగా వ్యవహరించారు. తెలంగాణలో 10 ఏళ్లుగా kcr సర్కారు చేసింది ఇదేనా? ఫోన్ ట్యాపింగ్ కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం దాఖలు చేసిన కౌంటర్ అఫిడవిట్ చూస్తే గత ప్రభుత్వం ఎంత దుర్మార్గంగా వ్యవహరించిందో అర్థమవుతుంది. ఇందులో పలు ఆసక్తికరమైన అంశాలు వెలుగులోకి వచ్చాయి. దీంతో ట్యాపింగ్ కేసు మరోసారి తెలంగాణ రాజకీయాల్లో చర్చనీయాంశమవుతోంది. అసలు ఈ కేసు ఏ దిశగా సాగుతోంది, ఎప్పటికి తేలుతుంది? రాష్ట్ర ప్రభుత్వ అఫిడవిట్లో ఉన్న సంచలనాలేంటి? దీనికి సంబంధించి మా క్రైమ్ ఇన్పుట్ ఎడిటర్ రమేష్ అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. రమేష్, అసలు ఈ కేసు ఇన్వెస్టిగేషన్ లో ఇప్పటి వరకు ఎలాంటి సమాచారాన్ని సేకరించారు? రాష్ట్ర ప్రభుత్వం కౌంటర్ అఫిడవిట్ దాఖలు చేసింది, అందులో ఎలాంటి అంశాలున్నాయి?
ఎస్ దేవి, దీని కేసు సంబంధించి చూసినట్టయితే ఇప్పటికీ ఒక కేసు మొత్తం ఒక సీరియల్లా నడుస్తుంది చెప్పొచ్చు. ఎందుకంటే దాదాపు 4 ఏళ్ల నుంచి కొనసాగుతున్న కేసులో ఇప్పటికీ నలుగురు పోలీసు అధికారుల్ని అటు పోలీసులు సిట్ అధికారులు అరెస్ట్ చేస్తారు. అయితే కేసు నమోదైనప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ కేసులో అందుబాటులో లేకుండా పైన ప్రధానమైన వ్యక్తి ఎస్ఐబి మాజీ చీఫ్ అండ్ ప్రభాకర్ రావు. అయితే ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు దొరుకుతూనే పూర్తి విషయాలు కూడా వెలుగులోకి వస్తాయని చెప్పి ఇప్పటికీ అంటే అధికారులు చెప్తున్నారు. అయితే దీంట్లో ఎస్ఐబి మాజీ చీఫ్ ఇప్పటికే కేసు నమోదైన విషయం తెలుసుకొని ఇండియా నుంచి వెళ్ళిపోయి అమెరికాలో సెటిల్ కావడం జరిగింది. తన అనారోగ్యం బాగాలేనందున తన చికిత్స నిమిత్తం అమెరికాకు వచ్చి ఉన్నానని చెప్పి కూడా ప్రభాకర్ రావు చెప్తున్నారు. అయితే ప్రభాకర్ రావు వచ్చిన తర్వాతనే పూర్తి విషయాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే అసలు ప్రభాకర్ రావుకు డైరెక్షన్ ఇచ్చింది ఎవరు, ఫోన్ ట్యాపింగ్ చేయమని చెప్పింది ఎవరు, ఫోన్ ట్యాపింగ్లో నెంబర్లు ఇచ్చిన వాళ్ళు అనే విషయాలు తెలుసుకోవాలంటే ప్రభాకర్ రావు ఇండియాకు వచ్చిన తర్వాత ప్రభాకర్ రావును విచారించిన తర్వాతనే పూర్తి విషయాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. అయితే ప్రభాకర్ రావుతో మరొక ముఖ్యమైన వ్యక్తి ఐన్యూస్ ఎండి, ఐన్యూస్ చైర్మన్గా ఉన్న శ్రవణ్ కుమార్. శ్రవణ్ కుమార్ కూడా ఇప్పటికే అమెరికా పారిపోయి ఉన్నాడు, అమెరికాలో ఉండిపోయాడు. అయితే శ్రవణ్ రావు కూడా పెద్ద ఎత్తున అటు ఎస్ఐబితో కలిసి పనిచేశాడు. ఎస్ఐబి సంబంధించిన లాకర్ రూమ్లోకి వెళ్ళాడు. లాకర్ రూమ్లో కొన్ని నెంబర్లు ఇచ్చాడు, కొంతమంది ఫోన్లో ట్యాప్ చేయించాడు, కొంత మనీ ఎక్కడైతే సర్క్యులేషన్ దాన్ని ఫ్లోట్ చేస్తుంటే దాన్ని ఆపించే ప్రయత్నం చేశాడు, కొన్ని చోట్ల రైడ్లు చేశాడు. అంతేకాకుండా ఏ మేఘం చూస్తే మా ప్రతిపక్ష నేత ఇప్పుడు ప్రస్తుతం ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి ఇంటి సమీపంలో ఒక ఏదైతే కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి మొత్తంగా అతని ఇంట్లో జరుగుతున్న వ్యవహారం మొత్తం కూడా విన్నట్టుగా ఇప్పుడుకున్న ఆరోపణలు. అంతేకాకుండా మేజర్గా కొన్ని లాజిస్టిక్స్ అంటే ఫోన్ ట్యాప్కి సంబంధించిన మేజర్ లాజిస్టిక్ మొత్తం కూడా శ్రవణ్ కుమార్ తెప్పించినట్టుగా ఇప్పుడున్న ఆరోపణలు. అయితే మేజర్గా ఈ కేసు సంబంధించినట్లయితే పోలీసు అధికారులు ఛార్జ్షీట్ దాఖలు చేశారు. అటు ప్రభాకర్ రావుతో పాటుగా శ్రవణ్ కుమార్ ఇద్దరి మీద 8 జారీ చేయించారు. అయితే వాళ్ళిద్దరు కూడా అమెరికా ఉన్న నేపథ్యంలో వాళ్ళిద్దరిని ఇండియాకు రప్పించే ప్రయత్నం కొనసాగుతుందని చెప్పారు. దీంట్లో భాగంగా ఇప్పటికీ ఇటు సిఐడి పోలీసులు, ఏపీ సిఐడి, తెలంగాణ సిఐడి పోలీసులు అటు అమెరికాలో ఉన్న ప్రభాకర్ రావు కావచ్చు, శ్రవణ్ కుమార్ని ఇండియా రప్పించాలంటే ఇంటర్పోల్ సహాయం తీసుకోవాల్సి ఉంటుంది. ఇంటర్పోల్కు ఇండియా రిప్రజెంటేటివ్గా ఉన్న సిబిఐని ఆశ్రయించాల్సి ఉంటుంది. సిబిఐ ద్వారా ఇంటర్పోల్కి వెళ్తేనే ఇంటర్పోల్ ఈ మేరకు స్పందిస్తుంది. అయితే దీనికి సంబంధించి కూడా దీంట్లో అఫిడవిట్లో కూడా ఈ విషయాన్ని కూడా పేర్కొనడం జరిగింది. ఈ అఫిడవిట్లో ముఖ్యంగా పేర్కొన్న విషయం ఏంటంటే ఇప్పటికే మేము శ్రవణ్ కుమార్ కావచ్చు, ప్రభాకర్ రావు సంబంధించి లుకౌట్ నోటీస్ జారీ చేశాం. వాళ్ళిద్దరు సంబంధించిన ఛార్జ్షీట్లో అభియోగాలు మోపడం జరిగింది. వాళ్ళిద్దరు సంబంధించిన సమాచారం కూడా ఛార్జ్షీట్లో పెట్టడం జరిగింది. వాళ్ళిద్దరిని అరెస్ట్ చేయడం కూడా కోర్టు అనుమతి ఇచ్చింది. నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ చేసింది. అంతేకాకుండా వీళ్ళిద్దరు అమెరికాలో సెటిల్ అయినారు కాబట్టి అమెరికాలో సెటిల్ అయిన వీళ్ళిద్దరు ఇండియాకి రప్పించే ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. ఇందులో భాగంగా ఇంటర్పోల్ను కాంటాక్ట్ చేశాం, సిబిఐకి లెటర్ రాయడం జరిగింది. ఇంటర్పోల్ను కాంటాక్ట్ చేసి బ్లూ కార్నర్ నోటీస్ ఇప్పించే ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. వీళ్ళిద్దరు కనుక అయితే ప్రభాకర్ రావు కావచ్చు, శ్రవణ్ కుమార్ కావచ్చు, ఇద్దరు కనుక ఇండియాకు వచ్చినట్టయితే పూర్తి వివరాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇద్దరిని ఇండియాకి రప్పించే ప్రయత్నాలు కొనసాగుతున్నాయని చెప్పి అఫిడవిట్లో హైదరాబాద్ పోలీస్ కమిషనర్ అటు కోర్టులో అఫిడవిట్ వేయడం జరిగింది. అయితే దీంట్లో ఎస్ఐబి మాజీ చీఫ్ కన్సర్న్లో మొత్తంగా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం నడిచింది. కాబట్టి ఆ వ్యవహారం మొత్తంగా వెలుగురు కావాలన్నా, విషయాలు బయటికి రావాలన్నా ఎస్ఐబి మాజీ చీఫ్కి ఎవరు డైరెక్షన్ ఇచ్చారు, ఎవరు చెప్పారు, ఎవరు చెప్తే ఫోన్లు ట్యాప్ చేశారు, ఎంతమంది ఫోన్ ట్యాప్ చేస్తారు, ఎవరెవరు ఫోన్ ట్యాప్ చేసి ఏ మేరకు యాక్షన్ తీసుకున్నారు, కింద ఎంతమంది అధికారులు పెట్టుకున్నారు, ప్రణీత్ కుమార్ వ్యవహారం ఏంది, ఆ భుజంగరావు వ్యవహారం ఏంది, తిరుపతి వ్యవహారం ఏంది, రాధాకిషన్ చేసిన వ్యవహారం ఏంటి, ఇవన్నీ వెలుగులోకి రావాలంటే ప్రభాకర్ రావు తప్పనిసరిగా ఇండియాకి రావాల్సిన అవసరం ఉంది, ఇండియాకి రప్పించాల్సిన అవసరం ఉంది. ప్రభాకర్ రావు వచ్చిన తర్వాత మొత్తంగా విషయాలు కూడా వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. అయితే మరోవైపు చూసినట్లయితే ఈ కేసులో ముఖ్యంగా మొత్తం 42 మంది కీలకమైన వ్యక్తులకు సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు అటు ఎస్ఐబి వినడం జరిగింది, చూడడం జరిగింది, చెప్పడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా టీఎస్పీఎస్సీ పేపర్ లీకేజ్ తర్వాత ఆ కేసును విచారిస్తున్న జడ్జి సంబంధించిన ఫోన్లు కూడా పూర్తిగా ట్యాప్ చేశారు. అయితే ఇందులో జడ్జి సంబంధించిన ఫోన్ ట్యాప్ చేసినట్లు భుజంగరావు స్వయంగా చెప్పడం జరిగింది. అదనపు ఎస్పీ భుజంగరావును అరెస్ట్ చేసి అతన్ని రిమాండ్లో తీసుకొని కస్టడీలో తీసుకొని విచారించినప్పుడు స్వయంగా ఎవరెవరు ఫోన్ ట్యాప్ చేశాను అన్న విషయాన్ని కూడా చెప్పడం జరిగింది. భుజంగరావు ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారం చూసినట్లయితే అప్పటి జడ్జి టీఎస్పీఎస్సీ పేపర్ లీక్ సంబంధించి ఆ కేసును ఇది వింటున్న జడ్జి ఫోన్తో పాటుగా అతని భార్య సెల్ ఫోన్ కూడా ట్యాప్ చేసాం, వాళ్ళ వాటర్ కూడా ఎప్పటికప్పుడు విన్నని చెప్పామని చెప్పింది. దాంతోపాటుగా ఇందులో చాలామంది పేర్లు కూడా చెప్పడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా చూస్తే రేవంత్ రెడ్డి, ఏదైతే ప్రతిపక్ష నేత అయిన రేవంత్ రెడ్డి, అతని సోదరులు కొండలు కావచ్చు, తిరుపతి కావచ్చు, వాళ్ళతో పాటు వినయ్ రెడ్డి, తర్వాత వీళ్ళ నలుగురు ఫోన్లను ఎప్పటికప్పుడు ట్రాక్ చేయడం కావచ్చు, వినడం కావచ్చు చేయడం జరిగింది. వీళ్ళతో పాటు వీళ్ళ కుటుంబ సభ్యులు అంటే వాళ్ళ భార్య పిల్లలకు సంబంధించిన ఫోన్లను కూడా విన్నట్టుగా దీనిలో పేర్కొనడం జరిగింది. దీంట్లో మొత్తంగా వీళ్ళ రేవంత్ రెడ్డి, అనుమాల కొండలరెడ్డి, తిరుపతి రెడ్డితో పాటుగా వినయ్ రెడ్డి, ఈ నలుగురితో పాటుగా ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, ఈటల రాజేందర్. అయితే ఈటల రాజేందర్ ఫోన్ ఏదైతే హుజూరానగర్ సంబంధించిన హుజూరాబాద్ సంబంధించి ఎలక్షన్ సంబంధించి ఎప్పుడైతే ఆ ఉప ఎన్నిక వచ్చిందో అప్పటి నుంచి ఈటల రాజేందర్ సంబంధించిన గన్మేను, ఈటల రాజేందర్ సంబంధించిన కెమెరామ్యాను, ఈటల రాజేందర్ సంబంధించిన వ్యక్తిగత కార్యదర్శి, మొత్తం నలుగురు ఫోన్లు కూడా విన్నట్టుగా చెప్తున్నారు. దీంతో పాటుగా ప్రస్తుతం ఇప్పుడైతే ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్న శివధర్ రెడ్డితో పాటుగా మరికొంతమంది ఐపీఎస్ ఆఫీసర్లు ఏఆర్ శ్రీనివాస్ కావచ్చు, లేకుంటే రాఘవేందర్ రెడ్డి కావచ్చు. రాఘవేందర్ రెడ్డి అంటే అటు రేవంత్ రెడ్డికి మేనల్లు అవుతాడు. ఇతను అడిషనల్ ఎస్పీగా ప్రస్తుతానికి కొనసాగుతున్నాడు. ఈ రాఘవేందర్ రెడ్డికి దాదాపు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎలాంటి పోస్టింగ్ కూడా పక్కన పెట్టడం జరిగింది. రోనాల్డ్ రోస్ ఏదైతే మొన్నటి వరకు జిహెచ్ఎంసీ కమిషనర్ పనిచేసిన రోనాల్డ్ రోస్ కావచ్చు, తర్వాత ధర్మపురి అరవింద్ ఏదైతే నిజామాబాద్కు సంబంధించిన ఎంపీ, ఇతని సెల్ ఫోన్ కూడా మొత్తం కూడా వినడం జరిగింది. వాళ్ళ కుటుంబ సభ్యులకు సంబంధించిన ఫోన్ను కూడా విన్నామని చెప్తున్నారు. అయితే దీంట్లో మరొక ముఖ్యమైన అధికారి రేవంత్ రెడ్డికి అంటే దూర బంధువైన మరొక ఐపీఎస్ అధికారి రమేష్ రెడ్డి, ఇతని ఫోన్ కూడా వినడం జరిగింది. మెగా శ్రీనివాస్ రెడ్డి, ఇతనైతే బిజినెస్ వ్యాపారవేత్త. మైనంపల్లి రోహిత్ అయితే మైనంపల్లి హనుమంతరావు సంబంధించిన కుమారుడు, అతనికి ఫోన్ కావచ్చు. పిడి కృష్ణకుమారు, దివ్య ఐఏఎస్, శశాంక్ తెన్నేటినేని, సునీల్ రెడ్డి రాజ్ న్యూస్ ఏదైతే సునీల్ రెడ్డి సంబంధించి ఎప్పుడైతే రాజగోపాల్ రెడ్డి అతను ఛానల్ తీసుకున్న తర్వాత బ్యూరో చీఫ్గా పనిచేసిన సునీల్ రెడ్డి అతని ఫోన్ కూడా వినడం జరిగింది. చిలుకూర రాజేందర్ రెడ్డి, తర్వాత వెంకటరమణ రెడ్డి, తర్వాత మీడియా సంబంధించి చూసినట్టయితే అటు ఏబిఎన్ సంబంధించిన చైర్మన్, ఏబిఎన్ సంబంధించిన చైర్మన్ రాధాకృష్ణతో పాటుగా NTV చైర్మన్ అయిన నరేంద్ర చౌదరి సంబంధించిన ఫోన్లు కూడా వినడం జరిగింది. అయితే ఈ ఫోన్లు విన్నారు. తర్వాత వీళ్ళకి సంబంధించిన వీళ్ళు ఎవరైతే మీడియా అధినేతలు కావచ్చు, మీడియా చైర్మన్లు కావచ్చు, వీళ్ళతో ఎవరు కాంటాక్ట్లు ఉన్నారు, ఎవరెవరు కాంటాక్ట్ చేస్తున్నారు, ఎవరెవరు వింటున్నారు, వీళ్ళతో ఎప్పుడెప్పుడు కాంటాక్ట్లు ఉన్నారు అన్న విషయాన్ని తెలుసుకునేందుకు ఎప్పటికప్పుడు వీళ్ళ ఫోన్లు విన్నట్టుగా చెప్తున్నారు. అయితే దీంతో పాటుగా అసలు ఏం జరిగింది, ఎందుకు జడ్జిల ఫోన్లు ఎందుకు వినాల్సి వచ్చింది అన్నప్పుడు ఒక క్లారిఫికేషన్ భుజంగరావు చెప్పడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా భుజంగరావు చెప్పిన స్టేట్మెంట్ ప్రకారం చూసినట్లయితే ఎందుకు ఫోన్లను అంటే షరత్ కాదు అని చెప్పి జడ్జి ఫోన్ ఎందుకు విన్నామని చెప్పి దాంట్లో చెప్పినప్పుడు టీఎస్పీఎస్సీ పేపర్ లీక్ సంబంధించి వ్యవహారం బట్టబయలినప్పుడు ఆ వ్యవహారంలో జరుగుతున్న కేసు సంబంధించి అసలు ఆ జడ్జి ఎవరితో కాంటాక్ట్ ఉన్నాడు, ఎవరితో మాట్లాడుతున్న విషయం తెలుసుకునేందుకు భాగంగా అతను షరత్ సంబంధించిన జడ్జి శరత్ ఫోన్తో పాటుగా అతని భార్య సంబంధించిన ఫోన్ను కూడా విన్నట్టుగా పేర్కొనడం జరిగింది. అయితే దీంట్లో కేటీఆర్ పేరు, అంటే అప్పుడు మినిస్టర్ అయిన కేటీఆర్ కొంత కామెంట్ చేయడం జరిగింది. ఆ కామెంట్ మేరకు పూర్తిగా ఈ ఫోన్లో విన్నట్టుగా చెప్తున్నారు. అయితే దీంతో పాటుగా బీఆర్ఎస్ సంబంధించిన నేతలకు సంబంధించిన ఫోన్లు, బీఆర్ఎస్ సంబంధించిన ముఖ్యమైన కొంతమంది నేతల ఫోన్లు కూడా వినడం జరిగింది. వాళ్ళ సంబంధించిన ఫోన్లు కూడా ఎప్పటికప్పుడు విని ఆ మేరకు ముందుకు వెళ్ళినట్టుగా చెప్తడం జరుగుతుంది. అయితే మొత్తంగా చూసినట్లయితే ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఇప్పుడు కీలక దశ జరిగింది అని చెప్పవచ్చు. ఈ కేసులో ఫర్దర్గా కేసు ముందుకు వెళ్ళాలంటే తప్పనిసరిగా ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావుని ఇండియాకి రప్పించాల్సిన అవసరం ఉంది, శ్రవణ్ కుమార్ని ఇండియాకి రప్పించాల్సిన అవసరం ఉంది. వాళ్ళిద్దరు వచ్చిన తర్వాత వీళ్లకు ఎవరు డైరెక్షన్స్ ఇచ్చారు అనే విషయం తెలుసుకునే ప్రయత్నం కొనసాగుతుంది. అయితే ఇప్పటికైతే
అంటే రమేష్, ప్రతిపక్ష నేతలు, అప్పటి ప్రతిపక్ష నేతల ఫోన్లు ట్యాప్ చేశారంటే వాళ్ళ వ్యూహాలు తెలుసుకోవడానికి, వాళ్ళ ఆర్థిక మూలాలు దెబ్బతీయడానికి చేశారనుకోవచ్చు. కానీ బీఆర్ఎస్ సర్కారు మీడియాను చాలా ఉపయోగించుకుంది. కానీ మీడియా సంస్థల అధిపతుల ఫోన్లు కానీ, జడ్జిల ఫోన్లు కానీ, అలాగే ఐపీఎస్ ఐఏఎస్ల ఫోన్లు ఎందుకు ట్యాప్ చేయాల్సిన అవసరం?
ఎస్, దీనికి ఒక కారణం ఉంది. ఎందుకంటే ప్రతిపక్షంలో కాంగ్రెస్ దూకుడుగా వెళ్తుంది, బీజేపీ కూడా దూకుడుగా వెళ్తుంది. ప్రతిపక్షంలో ఉన్న బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ, రెండు పార్టీలకు కూడా మీడియా అధినేతలైన NTV తర్వాత ఏబిఎన్ సంబంధించిన చైర్మన్ల వాళ్ళ ఫోన్లు, వాళ్ళు ఎవరెవరితో కాంటాక్ట్ ఉన్నారు, ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ పార్టీ కావచ్చు, ఈ రెండు పార్టీల సంబంధించిన ముఖ్య నేతలు వీళ్ళతో ఎవరితో కాంటాక్ట్ ఉన్నారు, వీళ్ళు కాంటాక్ట్ అయిన తర్వాత అక్కడ అవతల పక్షం ఏం జరుగుతుంది, అంతేకాకుండా వీళ్ళ వ్యూహాలు ఏంటివి, అటు మీడియా ప్రతినిధులతో, మీడియా అధిపతులతో మాట్లాడిన తర్వాత ఏం జరుగుతుంది, మీడియా అధిపతులు ఎవరెవరితో కాంటాక్ట్లు ఉన్నారు, అంతేకాకుండా బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఎవరెవరితో కాంటాక్ట్లో ఉన్నారు, తర్వాత కాంగ్రెస్లో ఉన్న రేవంత్ రెడ్డి కావచ్చు, లేకుంటే బట్టి కావచ్చు, ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, లేక రాజగోపాల్ రెడ్డి కావచ్చు, లేకుంటే ఈటల రాజేందర్ కావచ్చు, ఇట్లా కొంతమంది ముఖ్యమైన నేతలు కావచ్చు, వీళ్ళందరూ ఆ మీడియా అధిపతులతో ఎందుకు కాంటాక్ట్లో ఉన్నారు, కాంటాక్ట్లో ఉన్నప్పుడు వాళ్ళు ఎవరెవరు సమాచారం చేరవేస్తున్నారు, ఆ సమాచారం ఎటువంటి ఇటు వెళ్తుంది అన్న విషయం తెలుసుకునే ప్రయత్నం వాళ్ళు చేయడం జరిగింది. దాంతోపాటు చూసినట్లయితే మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే దీంట్లో ఏకంగా బీఆర్ఎస్ సంబంధించిన వాళ్ళ నాయకులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, వాళ్ళ ఫోన్లను కూడా ట్యాప్ చేయడం జరిగింది. బీఆర్ఎస్ సంబంధించిన అటు కొంతమంది ఎమ్మెల్యేలు, తర్వాత కడియం శ్రీహరి కావచ్చు, రాజయ్య కావచ్చు, లేకుంటే శంభీపూర్ రాజు కావచ్చు, ఇట్లా మొత్తం ముఖ్యమైన నేతలు దాదాపు 8 మంది సంబంధించిన బీఆర్ఎస్ సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల ఫోన్లు కూడా దీనిలో ట్యాప్ చేశారు. దీనికి సంబంధించి చూసినట్లయితే ఇందులో నవీన్ రావు ఎమ్మెల్సీ, తర్వాత కేటీఆర్ పేర్లు కూడా దీనిలో పేర్కొనడం జరిగింది. అయితే నవీన్ రావు దీంట్లో కీలక పాత్ర పోషించాడు. ఎందుకంటే నవీన్ రావు కావచ్చు, శ్రవణ్ కుమార్ వీళ్ళిద్దరు కూడా పెద్ద ఎత్తున బయట ఏమేమి జరుగుతుంది, ఎవరి ఫోన్లు ట్యాప్ చేయాలి, ఎవరి ఫోన్లు ఎప్పుడు ట్యాప్ చేయాలి, ఎవరి ఫోన్లు ఎటు వెళ్తున్నారు, తర్వాత ఎవరెవరు ఎక్కడ ఉంటున్నారు, తర్వాత బీఆర్ఎస్లో ఉన్న ప్రత్యర్థులు కావచ్చు, బీఆర్ఎస్లో పార్టీకి అగెనిస్ట్గా మాట్లాడుతున్న వాళ్ళు ఎవరు, తర్వాత బయట అగెనిస్ట్గా మాట్లాడుతున్న వారు, వీళ్ళెవరు మాటలు తెలుసుకోవాలంటే ఆ మాటలకు సంబంధించిన మాట్లాడుతున్న వాళ్ళ ఫోన్ నెంబర్లు మస్తుగా ఇటు నవీన్ రావు కావచ్చు, మరొకరు కావచ్చు, లేకుంటే శ్రవణ్ కుమార్ వీళ్ళు అటు ప్రణీత్ రావు తర్వాత ప్రభాకర్ రావుకి ఇస్తే ఆ మేరకు బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఈ నాయకులకు సంబంధించి తర్వాత ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీ సంబంధించిన ఫోన్లు కూడా ట్యాప్ చేయడం జరిగింది. ఇట్లా వ్యూహాలు కావచ్చు, లేకుంటే అటు ప్రతిపక్ష నేతలకు సంబంధించిన వ్యూహాలు కావచ్చు, లేకుంటే మీడియా అధిపతులు చేయబోతున్న ఆ కార్యక్రమాలు కావచ్చు, మీడియా అధిపతులతో ఎవరు కాంటాక్ట్లో ఉన్నారు అనేది తెలుసుకునే ప్రయత్నంలో ఎప్పటికప్పుడు వీళ్ళ ఫోన్లు విన్నట్టుగా ఇప్పటికైతే అఫిడవిట్లో దాఖలు చేయడం జరిగింది. దేవి.
రమేష్, ఈ కేసులో ప్రధాన సూత్రధారిగా ఉన్న ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ కావచ్చు, at the same time Shravan Rao కావచ్చు, వీళ్ళిద్దరూ అమెరికాలో ఉన్నారు, ఆ సిస్టమ్ బయట ఉన్నారు. వీళ్ళని ఇండియా రప్పించడం సాధ్యమయ్యే విషయమేనా?
ఎస్, వీళ్ళని రప్పించాలంటే కొంత టెక్నికల్ టైం పడుతుంది, టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి, అంతేకాకుండా కొంత సమయం పడుతుంది, అంతేకాకుండా దాదాపు కొన్ని నెలల పరబడి సమయం పడుతుంది. ఎందుకంటే ఇక్కడ ముందస్తుగా ఎన్బిడబ్ల్యూ జారీ చేయించాలి, వాళ్ళని అరెస్ట్ చేసేందుకు కోర్టు అనుమతి తీసుకోవాలి. ఇప్పటికే కోర్టు అనుమతి తీసుకోవడం జరిగింది, ఎన్బిడబ్ల్యూ కూడా ఇష్యూ చేయడం జరిగింది. ఆ ఎన్బిడబ్ల్యూ ఇష్యూ చేసిన తర్వాత అక్కడి నుంచి నేరుగా ఇక్కడ తెలంగాణలో సిఐడి అధికారులు సిబిఐని కాంటాక్ట్ చేస్తారు. సిబిఐ ఆ మేరకు ఇంటర్పోల్ను కాంటాక్ట్ చేస్తుంది. ఇంటర్పోల్ ఆ మేరకు వీళ్ళు ఎక్కడున్నా గుర్తించి ఆ మేరకు అక్కడ లోకల్ పోలీసు, అంటే అమెరికాలో ఉంటే అమెరికా పోలీసు కావచ్చు, కెనడా ఉంటే కెనడా పోలీసు కాంటాక్ట్ చేసి ఆ మేరకు ఆ లోకల్ పోలీసు సహాయం తీసుకొని అప్పుడు అక్కడ ప్రణీత అక్కడ ఉన్న ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావు కావచ్చు, శ్రవణ్ కుమార్ కావచ్చు, వీళ్ళిద్దరిని కూడా పికప్ చేసి ఇండియా తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఇప్పటికీ అలాంటి అంటే ఇప్పటికి దాదాపు అటు ఏదైతే వేల కోట్ల రూపాయలు స్కామ్లు చేసి ఆర్థిక నేరస్తులు కావచ్చు, లేదా కొన్ని క్రిమినల్ కేసుల్లో నేరస్తులు కావచ్చు, వీళ్ళని ఇప్పటివరకు ఇప్పుడు ఇండియాకి తీసుకురావడం సాధ్యపడట్లేదు. ఎందుకంటే అటు విజయ్ మాల్యా కావచ్చు, లేకుంటే కొంతమంది ఆర్థిక నేరాలు చేసిన వేల కోట్ల రూపాయలు ఎగ్గొట్టి ఇప్పటికీ లండన్ కావచ్చు, కెనడా లాంటి దేశాల్లో ఉండిపోయిన వాళ్ళని తీసుకురావడానికి దాదాపు 10 ఏళ్ళు, 8-9 ఏళ్ళ నుంచి కూడా కేంద్ర ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తూనే ఉంది. కానీ ఇప్పటివరకు వాళ్ళని తీసుకురాలేకపోయింది. ఇప్పుడు ఇదే కేసులో కూడా చూసినట్లయితే ఇంటర్పోల్ స్పందించినప్పటికీ అక్కడున్న ప్రభుత్వాలు, అంటే ప్రస్తుతానికి అమెరికాలో ఉన్న ప్రభాకర్ రావు, అర్థాత్ శ్రవణ్ కుమార్ వీళ్ళిద్దరిని తీసుకురావాలంటే అక్కడ అమెరికా ప్రభుత్వం తప్పనిసరిగా అనుమతి ఇవ్వాల్సి ఉంటుంది. అమెరికన్ ప్రభుత్వం వీళ్ళకి ఇంటర్పోల్కి అప్పగించాల్సి ఉంటుంది. ఇంటర్పోల్కి అప్పగిస్తే అప్పుడు అక్కడి నుంచి ఇక్కడ ఇండియా తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. అయితే అక్కడ ఉన్న చట్ట ప్రకారం కావచ్చు, అక్కడ ఉన్న మనకున్న ఇంటర్పోల్కు ఉన్న కోఆర్డినేషన్ కావచ్చు, వీటన్నిటి నేపథ్యంలో చాలా సమయం పట్టే అవకాశం ఉంటుంది. ప్రస్తుతానికైతే అటు ప్రభాకర్ రావు క్యాన్సర్ ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు, శ్రవణ్ కుమార్ తనకు అదే కొన్ని అనారోగ్యాలు కావచ్చు, కొన్ని వ్యవహారంలో తను ఉన్నాయని చెప్తున్నాడు. కాబట్టి ఇప్పటికైతే మన తెలంగాణ పోలీసులు సిఐడి ద్వారా అటు సిబిఐని కాంటాక్ట్ చేయడం జరిగింది. సిబిఐ నుంచి ఇంటర్పోల్ కాంటాక్ట్ చేయబోతున్నారు. ఇంటర్పోల్ కాంటాక్ట్ అయిన తర్వాత ఇంటర్పోల్ వాళ్ళని గుర్తించిన తర్వాత బ్లూ కార్నర్ నోటీస్ జారీ చేయబోతున్నారు. బ్లూ కార్నర్ నోటీస్ జారీ చేసిన తర్వాత ఆ తర్వాత అమెరికన్ ప్రభుత్వాన్ని అటు ఇంటర్పోల్ కాంటాక్ట్ చేస్తుంది. ఆ తర్వాత మళ్ళీ అక్కడ లోకల్ పోలీసుని కాంటాక్ట్ చేసిన తర్వాత అప్పుడు ప్రభాకర్ రావుని పికప్ చేసే అవకాశం ఉంది. అదే ఇది జరిగే వరకు దాదాపు కొన్ని నెలల సమయం పడుతుంది. కాబట్టి ఇది చాలా లెంతీ ప్రాసెస్. ఈ ప్రాసెస్లో ఏదైనా జరిగే అవకాశం ఉందని చెప్పి అధికారులు చెప్తున్నారు.